హలో రైతు సోదరులారా, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో ప్రధానంగా అంటే వరి పంటలో మనకు అంటే DAP, అదే విధంగా MOP అంటే మ్యూరేట్ ఆఫ్ పొటాష్, అదేవిధంగా యూరియా, ఈ మూడు ప్రధాన పోషకాలుగా ఉంటాయి. ఎందుకంటే ఈ ఎరువులు వచ్చేసి మొత్తం అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు, అంటే వరి నాట్లు వేసినప్పటి నుంచి మళ్ళా వరి పెరుగుదలకు, అదేవిధంగా ఈ పొట్టకొచ్చే దశలో మనకు ఎటువంటి ఎరువులు అవసరమవుతాయో ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ప్రధానంగా ఈ ఎరువులు వచ్చేసి ఈ డిఏపిలో నత్రజని 18%, అదేవిధంగా భాస్వరము 46% అనేది ప్రధానంగా ఉంటుంది. ఈ DAP ప్రధానంగా వరి పంటకు అనుకూలమైనది. ఎందుకంటే ఈ డిఏపిలో మనం వచ్చేసి ఏ రకమైన మట్టిలో అయినా ఇది కలిసి ఉంటుంది. అదేవిధంగా మనం ఎటువంటి వ్యవసాయ వాతావరణ పరిస్థితులైనా ఉపయోగించుకోవచ్చు. ఇది నీటిలో కరిగేది కాబట్టి నత్రజని అదేవిధంగా భాస్వరము 1:2.5 నిష్పత్తిలో ఉంటుంది. అదేవిధంగా ఈ రెండు పోషకాలు రసాయనికంగా వరి పంటకు పరస్పర చర్యతో సమానంగా ఉంటుంది. ఇక రెండవ ప్రధాన పోషకం వచ్చేసి MOP, అదేవిధంగా యూరియా. ఈ muriate of potash ప్రధానంగా ప్రధాన మూలకంగా అంటే ఇది ఎప్పుడు వచ్చేసి అంటే మనకు ఈ వరి ఈకలు అనేటి బయటకు వచ్చినప్పుడు అంటే గింజ నాణ్యత మంచిగా రావడానికి ఈ మ్యూరేట్ ఆఫ్ పొటాష్ను ప్రధానంగా ఉపయోగిస్తూ ఉంటాము. ఈ వరి మొక్కలు అనేటి పొటాషియంను K+ రూపంలో గ్రహిస్తాయి కాబట్టి ఇవి పత్రరంధ్రాలు తెరవడం అదేవిధంగా మూసుకోవడంలో ప్రధానంగా సహాయపడతాయి. తద్వారా ఒత్తిడి పరిస్థితులకు నిరోధకతను మంచిగా అందిస్తాయి. అదేవిధంగా ఈ మ్యూరేట్ ఆఫ్ పొటాష్ మంచి శక్తిని అదేవిధంగా గట్టిదనాన్ని పెంచుతుంది. ఇది అన్ని రకాల పంటల దిగుబడికి అదేవిధంగా వరి గింజ నాణ్యతను మెరుగుపరుస్తుంది. ఇక మూడవ ప్రధాన పోషకం వచ్చేసి యూరియా. ఈ యూరియాలో 46% అదేవిధంగా అత్యధిక నత్రజని కలిగి ఉండి ఈ యూరియాను మనము ఎటువంటి పంటలైనా ఉపయోగించుకోవచ్చు. ప్రధానంగా వరిలో వచ్చేసి మనకు వరి నాట్లు వేసిన తర్వాత ఒక 20 రోజుల తర్వాత ఈ వరి నాట్లు మంచిగా ఏపుగా పెరగడానికి ఇది ప్రధానంగా ఉపయోగపడుతుంది. ఈ యూరియా వేసినప్పుడు పత్రాలు మరియు అదేవిధంగా కాండం పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. అదేవిధంగా ఈ వరి అనేది మంచి దిగుబడిని పెంచుతుంది. పత్రాలు అదేవిధంగా నాణ్యత, పచ్చదనం మరియు మొక్కల ఎత్తును కూడా ఇది మంచిగా పెరగడానికి సహాయపడుతుంది. ఇక నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.